ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సెప్టెంబర్ నెలలో జరుగుతున్నటువంటి శ్రీవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలకి శ్రీవారి సేవలు అయితే రేపు 29వ తారీఖున మనకి ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదలవడం జరుగుతుందండి. మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనకి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయండి. ఇది రేపు సెప్టెంబర్ 24వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన సుమారుగా ఒక 10 రోజుల పాటు శ్రీవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఈ సందర్భంగా తిరుమల వెళ్ళి శ్రీవారికి, శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవాలని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకుని ఈ బ్రహ్మోత్సవాల్లో మీరు పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ శ్రీవారి సేవలు అన్నది అందరికంటే ముందుగా ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు. మొన్న లాస్ట్ సెప్టెంబర్ నెలకి మనకి శ్రీవారి సేవలు అయితే విడుదలవడం జరిగింది. కొంతమంది బుక్ చేసుకున్నారు, కొంతమంది బుక్ చేసుకోవడానికి టైం సరిపోక మనకి ఆప్షన్ కూడా క్లోజ్ అవ్వడం జరిగింది. ఈసారి కూడా మీరు తప్పనిసరిగా ఈ వార్షిక బ్రహ్మోత్సవాలకి శ్రీవారి సేవ అన్నది తప్పనిసరిగా బుక్ చేసుకోవాలి అంటే ఏ విధంగా బుక్ చేసుకోవాలి అన్నది నేను చెప్తానండి. ఎందుకంటే చాలామంది ఈ బ్రహ్మోత్సవాలకి కొన్ని లక్షల మంది శ్రీవారి భక్తులు ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని, అక్కడ మనకి శ్రీవారికి శ్రీవారి భక్తులకు కూడా సేవ చేసుకోవాలని చాలామంది శ్రీవారి భక్తులు అనుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో పూర్తిగా మీతోటి నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి ప్రతి నెల కూడా శ్రీవారి సేవలు అన్నది మనకి విడుదలవడం జరుగుతుంటుందండి. 2 నెలలు ముందుగానే ఈ అప్డేట్ అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంటుంది. అది కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి శ్రీవారి సేవలు అంటే ప్రధానంగా 4 రకాల కేటగిరీ ఉంటుందండి. ఒకటి శ్రీవారి సేవ, దీన్ని మనం జనరల్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటాం. 2 పరకామణి సేవ, ఇందులో ఎంప్లాయీస్ కానీ లేదా 10th class pass అవి 25 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పరకామణి సేవకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇది కేవలం మగవారు మాత్రమే అప్లై చేసుకునేటువంటి సేవ అండి. తర్వాత మూడో సేవ మనకి నవనీత సేవ, ఇది కేవలం ఆడవారు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా 35 సంవత్సరాలు దాటి 50 సంవత్సరాల లోపున్న ఆడవారు ఈ సేవ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 4 మనకి సీనియర్ సేవకులు, దీన్ని సీనియర్ సూపర్వైజర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వీళ్ళ వయసు 45 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల వరకు కూడా అవకాశం ఉంటుందండి. వీళ్ళు తిరుమల కొండపైన 15 రోజులు నెల రోజులు అంటే 30 రోజులు, 90 రోజుల వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీవారి సేవ అంటే ఇందులో ప్రధానంగా ఆడవారు మగవారు ఇద్దరు కూడా కలిపి పాల్గొని ఈ సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. లేదు అనుకుంటే కేవలం మగవారు మాత్రమే మీరు ఈ సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సెకండ్ కేటగిరీ మీరు తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ ఆప్షన్ పెట్టుకుంటే, తిరుపతిలో కనుక మీరు ఆప్షన్ పెట్టుకున్నారనుకోండి, తిరుపతిలో 3 రోజులు, తిరుమల కొండపైన 4 రోజులు మీరు శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మీరు తిరుపతి ఆప్షన్ పెట్టుకున్నా, తిరుమల కొండపైన ఆప్షన్ పెట్టుకున్నా ఆడవారు మగవారు ఇద్దరు కూడా జంటగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే మగవారు మాత్రమే సెపరేట్గా ఈ శ్రీవారి సేవలు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ఇండివిజువల్గా అంటే సింగిల్గా అవుతే సింగిల్గా కూడా మీరు దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. లేదనుకుంటే గ్రూప్గా అంటే 10 మంది కానీ 15 మంది కానీ మీరు కలిసి గ్రూప్ రిజిస్ట్రేషన్ ద్వారా శ్రీవారి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిపి శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అని. సాధారణంగా మనకి భార్యాభర్త ఇద్దరికి కలిపి ఒకేసారి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి సేవ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. మనకి ఇండివిజువల్గాను లేదా 10 మంది కానీ 15 మంది కానీ గ్రూప్ కానీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆప్షన్ అన్నది ఉండదండి. కాకపోతే భార్యాభర్తలు ఇద్దరు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి, అంటే ఎవరి మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు ఇండివిజువల్గా మీరు సేవ అన్నది బుక్ చేసుకుని కలిపి తిరుమల కొండపైన సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఈ విషయాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇద్దరు కలిపి ఒకేసారి బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. అంటే భార్య తన యొక్క మొబైల్ నెంబర్ తోటి, భర్త తన యొక్క మొబైల్ నెంబర్ తోటి ఒకే డేట్ని ఆప్షన్ కింద పెట్టుకుని మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్స్ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండి, అది కూడా 1 MB లోపు ఉండాలి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు 1 MB లోపు ఉండాలంటే ఏం చేయాలని. సాధారణంగా మీకు ఫోటో ఉంటుంది కదండి, అది వాట్సాప్లో మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధుమిత్రులకు ఎవరికైనా సరే పంపి తిరిగి అదే ఫోటోని మీకు పంపమని చెప్పండి. పంపిన తర్వాత ఆటోమేటిక్గా దాని యొక్క క్వాలిటీ, దాని యొక్క సైజు రెండు కూడా తగ్గుతుందండి. దాని ద్వారా మీరు డైరెక్ట్గా అప్లోడ్ చేసి ఈ సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఐడి ప్రూఫ్ మీకు ఆధార్ కార్డు లేదా పాస్పోర్టు రెండు ఇవ్వచ్చు. సాధారణంగా మనం ఆధార్ కార్డు అన్నది ఆప్షన్గా ఇస్తుంటాం కాబట్టి ఆధార్ కార్డు అన్నది ఆప్షన్ కింద పెట్టుకోండి. దాని తర్వాత ఆధార్ కార్డు ఐడి నెంబరు, మీ యొక్క ఈమెయిల్ ఐడి, ఈమెయిల్ ఐడి లేకపోతే ముందుగానే ఈమెయిల్ ఐడి అన్నది క్రియేట్ చేసుకోండి. ఏంటంటే మనకి గూగుల్ ఆధారంగా ఈ ఈమెయిల్ ఐడి అన్నది క్రియేట్ అవుతుంది. దాని ద్వారా ఈమెయిల్ ఐడి అన్నది క్రియేట్ చేసుకుని మీరు ఈ సేవకైతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పెళ్ళైన వాళ్ళైతే మీకు హస్బెండ్ యొక్క నేమ్ అయితే ఇవ్వాలి. పెళ్ళి కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా ఉంటే మీరు మీ యొక్క ఫాదర్ నేమ్ అయితే ఇవ్వాలి. అంటే మీకు ఆధార్ కార్డు మీద అడ్రస్ ఉంటుంది కాబట్టి సేమ్ అదే అడ్రస్ని యాజ్ it ఈజ్గా మీరు అక్కడ ఇచ్చినట్లయితే మీరు సేవను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీరు డేట్ ఆఫ్ బర్త్ అక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఏజ్ అన్నది ఆటోమేటిక్గా అదే తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మనకి ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబరు, అంటే మొబైల్ నెంబర్ అంటే మీరు స్టార్టింగ్ ఇండివిజువల్గా బుక్ చేసుకున్న వారికి అయితే ఆటోమేటిక్గా మీరు లాగిన్ అయిన తర్వాత మీకు అయితే మొబైల్ నెంబర్ ఇస్తారు కాబట్టి అదే మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా తీసుకోవడం జరుగుతుంది. గ్రూప్కి అయితే స్టార్టింగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, అంటే మెయిన్ ఎవరైతే స్టార్టింగ్ డీటెయిల్స్ ఫిల్ చేశారో, ఎవరు మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయ్యారో వాళ్ళైతే టీమ్ లీడర్ అవుతారండి. మిగిలినటువంటి గ్రూప్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సేవకులు అవుతారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరైతే టీమ్ లీడర్ కావాలనుకుంటున్నారో మీరైతే ముందుగా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీ యొక్క డీటెయిల్స్ స్టార్టింగ్ అయితే ఎంటర్ చేయాలి. వీళ్ళే టీమ్ లీడర్ అవుతారు. తర్వాత సెకండ్ టీమ్ లీడరు, తర్వాత సేవకులు. ఒకరి డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత దాని కిందే ప్లస్ యాడ్ సేవక్ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఆల్ డీటెయిల్స్ కూడా ఇంచుమించుగా మీరు పైన ఏ విధంగా ఫిల్ చేశారో అదేవిధంగా సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ కూడా అదేవిధంగా ఫిల్ చేయాలి. అదేవిధంగా థర్డ్ పర్సన్ కూడా యాడ్ సేవక్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే తర్వాత మూడో పర్సన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా సేమ్ అదేవిధంగా 10 మంది డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత మీరు అక్కడ కన్ఫర్మ్ కొడితే మీ సేవ అన్నది బుక్ అవుతుంది. దీనికి కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్స్ అన్నీ కూడా నేను చెప్పడం జరుగుతుంది కాబట్టి దాంతోపాటు మనకి ఆప్షన్లోనే బ్లడ్ గ్రూపు, తర్వాత మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, తర్వాత మన ప్రొఫెషను, దాని తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ అడుగుతాయండి. కాకపోతే అవి ఖచ్చితంగా ఫిల్ చేయాలి అంటే అవసరం లేదు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్ ఉన్నాయన్నీ కూడా ఖచ్చితంగా ఫిల్ చేయాలి. అంటే రెడ్ కలర్లో స్టార్ మార్క్ కనిపిస్తూ ఉంటుంది, అవన్నీ కూడా ఖచ్చితంగా మీరు ఫిల్ చేయాలండి. ఎందుకంటే మిగిలినటువంటి మనకి అంటే బ్లడ్ గ్రూప్ కానీ, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ, మన ప్రొఫెషన్ కానీ ఇవన్నీ ఫిల్ చేయడానికి టైం అయితే సరిపోదండి. ఎందుకంటే ఈ టికెట్లు కూడా మనకి సేవకు సంబంధించి బట్టి ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఫిల్ అయిపోతుంటాయి కాబట్టి అవన్నీ కూడా మీరు స్కిప్ చేసి మనకి స్టార్ మార్క్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఫిల్ చేయండి. అదేవిధంగా మనకి అక్కడ మెంటల్లీ ఫిట్, ఫిజికల్లీ ఫిట్ అని ఉంటుంది. దాని మీద ఆప్షన్ అన్నది క్లిక్ చేయండి. దాని తర్వాత మీ యొక్క బ్లడ్ గ్రూప్ అన్నది కావాలంటే మీకు తెలిస్తే ఇవ్వండి, లేకపోతే దాన్ని కూడా స్కిప్ చేయండి. దాని తర్వాత మనకి మన యొక్క కంట్రీ, మన యొక్క స్టేటు, అదేవిధంగా డిస్టిక్, మన యొక్క సిటీ, పిన్ నెంబరు, అదేవిధంగా అడ్రస్ అన్నది ఇవ్వాలి. దాని తర్వాత బాగా కిందకు వచ్చిన తర్వాత రైట్ సైడు మీకు దగ్గరలో ఉన్న టీటీడీ దేవస్థానం సంబంధించిన టెంపుల్ ఒకటి ఉంటుందండి. మీ యొక్క మండలంలో కానీ, మీ యొక్క కాన్స్టిట్యున్సీలో కానీ, అంటే మీ యొక్క నియోజకవర్గంలో కానీ, లేదా మీ డిస్టిక్లో కానీ ఎక్కడో దిక్కున TTD దేవస్థానం వారు నిర్మించినటువంటి ఒక దేవస్థానం అయితే ఉంటుంది. అది అక్కడ మీకు ఆప్షన్ కింద చూపిస్తుందండి. మీ యొక్క డిస్టిక్లు అన్నీ కూడా చూపిస్తుంది. ఒకసారి అవన్నీ కూడా చెక్ చేసుకుని అక్కడ మీ దగ్గరలో ఏ టెంపుల్ అయితే ఉందో ఆ టెంపుల్ అన్నది మీరు ఆప్షన్ కింద పెట్టి మీరు ఈ సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇండివిజువల్గా అంటే సాధారణంగా టైం అయితే సరిపోతుందండి ఒకరే కాబట్టి. గ్రూప్గా అయితే మీరు ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, 10 మంది యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి ఈ సేవ అనేది బుక్ చేసుకోవడానికి చాలామంది శ్రీవారి భక్తులకి ప్రజెంట్ అయితే టైం అయితే సరిపోవడం లేదండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు 3 నెలలు బట్టి, 5 నెలలు బట్టి, 6 నెలలు బట్టి, 1 ఇయర్ బట్టి కూడా ఈ శ్రీవారి సేవ బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కాకపోతే టైం సరిపోక మనకి క్లోజ్ అవుతుందండి. ఈసారి మీరు అటువంటి మిస్టేక్ చేయకుండా అందరికంటే ముందుగా సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అన్నది నేను ఇప్పుడు చెప్తానండి. ముందుగా డీటెయిల్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. అంటే ల్యాప్టాప్లో కానీ లేదా సిస్టమ్ ద్వారా కానీ ఎవరైతే ఈ సేవ అన్నది బుక్ చేసుకుంటున్నారో మీరు మీ యొక్క నోట్ ప్యాడ్లో కానీ, ఎంఎస్ ఎక్సెల్ కానీ, ఎంఎస్ వర్డ్లో కానీ ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే ఎవరో డీటెయిల్స్ వాళ్ళ యొక్క ఫోటో, వాళ్ళ యొక్క పూర్తి పేరు, వాళ్ళ యొక్క ఫాదర్ పూర్తి పేరు, లేదా హస్బెండ్ ఉంటే హస్బెండ్ యొక్క name, date of birth, email ID, mobile number, address. అంటే ఆధార్ కార్డులో ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా సేమ్ అదే అడ్రస్ అన్నది అక్కడ డీటెయిల్స్ అన్నది రెడీ చేసి పెట్టుకోండి. అదేవిధంగా సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్, థర్డ్ పర్సన్ యొక్క డీటెయిల్స్, అలా 10 మంది ఉంటే 10 మంది, 15 మంది ఉంటే 15 మంది యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకుని పెట్టుకోవడం వల్ల మనకి ఈ సేవ విడుదల వెంటనే మీరు కాపీ పేస్ట్ చేసి ఈ సేవ అన్నది అందరికంటే ముందుగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి డీటెయిల్స్ కూడా మీరు టైప్ చేసి ఎంటర్ చేయడానికి టైం అయితే సరిపోదండి. ఇంచుమించుగా ఒక పర్సన్కి అంటే 1 మినిట్ చూసుకున్నా మనకి 10 మంది 10 నిమిషాలు పడుతుంది, 15 మంది అయితే మనకి 15 నిమిషాలు సమయం పడుతుంది. కాబట్టి అంటే ఫాస్ట్గా ఫిల్ చేస్తాయి, అంటే కాపీ పేస్ట్ చేస్తే ఒక్కో పర్సన్కి 1 మినిట్ చూసుకోండి. అదే మీరు టైప్ చేశారనుకోండి ఇంచుమించుగా 2 మినిట్స్ 3 మినిట్స్ కూడా టైం పడుతుంది. ఈ లోపల మనకి ఈ సేవ అన్నది పూర్తి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం టైం వచ్చేసి మనకి 20 నిమిషాల వరకు అందుబాటులో ఉంటాయండి. కాబట్టి ఈ 20 నిమిషాల్లో మీరు సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఎంత ఫాస్ట్గా మీరు ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేస్తే వీళ్ళకి మాత్రమే సేవ అన్నది కన్ఫర్మ్ అవడం జరుగుతుంది తప్ప మిగిలినటువంటి తీరుబడిగా ఎంటర్ చేద్దాం, తర్వాత ఈ 10 మంది డీటెయిల్స్ అన్నీ కూడా అప్పటికప్పుడు రెడీ చేసుకుని వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు చూసి టైప్ చేద్దాం అనేటువంటి ఆలోచన పెట్టుకుంటే మీకు సేవ అన్నది ఎప్పటికీ బుక్ కాదు. ఎందుకంటే చాలామంది ఈ సేవ బుక్ చేసుకోవడానికి, అది కూడా వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఈ సేవలో పాల్గొనడానికి చాలామంది శ్రీవారి భక్తులు ట్రై చేస్తూ ఉంటారండి. కాబట్టి అందరికంటే ముందుగా బుక్ చేసుకోవాలంటే నేను చెప్పినటువంటి చిన్న ట్రిక్ని పాటించి మీరు డీటెయిల్స్ అన్నీ కూడా ముందు రెడీ చేసుకుని మీరు కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా ఈ సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సేవ అన్నది ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే మనకి స్టార్టింగ్ మీరు లాగిన్ అయిన తర్వాత శ్రీవారి సేవ అన్నది మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ హోమ్ పేజ్లో పైన టాప్లో ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. అంటే శ్రీవారికి సేవకు సంబంధించినటువంటి వయసు అంటే బ్రహ్మోత్సవాల టైంలో వీళ్ళకి 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు ఉండాలండి. అదేవిధంగా మనకి మిగిలినటువంటి టైంలో అయితే నార్మల్ డేస్లో అయితే వీళ్ళకి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలి. కేవలం బ్రహ్మోత్సవాలు కానీ, వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో కానీ, అదేవిధంగా రథసప్తమి రోజుల్లో కానీ వీళ్ళకి వయసు అన్నది 10 సంవత్సరాలు తగ్గించడం జరిగింది. అంటే 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు. వీళ్ళకి డ్యూటీ అన్నది ఎక్కడ ఉంటుంది తిరుమల కొండపైన అంటే మీరు సాధారణంగా చూసే ఉంటారు తిరుమల వెళ్ళినప్పుడు. అంటే లైన్లో చాలామంది శ్రీవారి భక్తుల్ని లైన్లో పంపించడం జరుగుతుంటుంది. అదేవిధంగా కంపార్ట్మెంట్లో కానీ లైన్లో నుంచున్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారికి అన్నప్రసాదాలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తిరుమల కొండపైన రకరకాల ప్లేస్లో ఫుడ్ క్యాంటీన్స్ స్వామివారి భక్తులకి అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుంటుంది. కొంతమంది లడ్డు కౌంటర్ దగ్గర ఉంటారు, కొంతమంది అన్నప్రసాదం ఏదైతే ఉందో శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానం దగ్గర ఉంటారు, కొంతమంది ఎంప్లాయీస్ క్యాంటీన్లో ఉంటారు, కొంతమంది తలనీలాలు సమర్పించేటువంటి ప్లేస్లో ఉంటారు, కొంతమంది ఫ్రీ లాకర్స్ ఇచ్చేటువంటి ప్లేస్లో కూడా శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేస్తూ ఉంటారు. వీళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందండి. ఇది కూడా ర్యాండమ్గా శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ప్రతిరోజు కూడా సేవా సదన్ 2 దగ్గర సాయంత్రం 5 తర్వాత మీకు నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుందండి. అది ఏ రోజుకి ఆ రోజు మీరు చెక్ చేసుకోండి, మీకు టెంపుల్ డ్యూటీ ఉందా లేదా అన్నది. మీకు శ్రీవారి సేవకులకైతే అంటే 4 గంటల నుండి 6 గంటలు మ్యాక్సిమం టైం శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీవారి సేవ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు కంపల్సరీ డ్రెస్ కోడ్ అయితే పాటించాలండి. మనకి టెంపుల్ డ్యూటీ అన్నది 4 అవర్స్ ఉంటుంది. అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం దగ్గరలో 2 అవర్స్, లోపల ఒక 2 అవర్స్ కూడా మీరు శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు ఈ టెంపుల్ డ్యూటీ కోసం ఎక్కువగా చూస్తూ ఉంటారండి. ఇది చాలామంది కూడా శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సింగిల్గా వెళ్తే టెంపుల్ డ్యూటీ ఉంటుందా ఉండదా, లేదా గ్రూప్గా వెళ్తే మాత్రమే టెంపుల్ డ్యూటీ ఉంటుందా, లేదా నవనీత సేవ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులకి టెంపుల్ డ్యూటీ ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారండి. మనకి సింగిల్గా వెళ్ళినా గ్రూప్గా వెళ్ళినా నవనీత సేవ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందండి. ఇది కూడా ర్యాండమ్గా శ్రీవారి భక్తులు ఎంపిక చేయడం జరుగుతుంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నవనీత సేవ అంటే మనకి తిరుమల కొండపైన ఎస్వి గోశాల ఉంది కదండి, అక్కడ ఈ నవనీత సేవ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా సింగిల్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్గా కూడా మీరు ఈ నవనీత సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు అక్కడ కూడా ఎస్పి గోశాలలో స్వామివారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మజ్జిగ చిలకడం, వెన్న తీయడం, అదేవిధంగా ముగ్గులు పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయండి. కాబట్టి ఇది 2 షిఫ్ట్ల కింద ఉంటుంది. మనకి మార్నింగ్ అదేవిధంగా ఈవినింగ్ కూడా డ్యూటీ అన్నది తిరుమల శ్రీవారికి కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఈ నవనీత సేవ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి ఈ సేవ అనేది బుక్ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, మీరు తిరుమల కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుమలలో మనకి సేవా సదన్ 2 అని ఉంటుందండి. అక్కడ మీరు ఏ రోజైతే సేవ బుక్ చేసుకున్నారో ప్రజెంట్ బ్రహ్మోత్సవాల టైంలో మీరు అదే రోజున మీరు సేవా సదన్ 2 దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేయాలండి. మనకి నార్మల్గా అయితే ఒక ముందు రోజు వెళ్ళి మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల మధ్యలో రిపోర్ట్ చేయవలసి వచ్చేది. కాకపోతే ఇప్పుడు బ్రహ్మోత్సవాల టైంలో అకామిడేషన్కి సంబంధించినటువంటి కొద్ది ఇబ్బంది రావడం వల్ల అదే రోజున మీరు రిపోర్ట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకున్నప్పుడు మీకు ఇచ్చేటువంటి ప్రింట్అవుట్ ఉంది కదా, దాని మీద చాలా క్లియర్గా ఉంటుందండి. ఒకసారి ఆ డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేసుకుని మీరు ఏ టైంకి వెళ్ళి సేవా సదన్ 2 దగ్గర రిపోర్ట్ చేయాలి అన్నది దాని మీద ఉంటుంది. కాబట్టి దాని ద్వారా మీరు ప్రొసీడ్ అవి మీరు ఈ శ్రీవారి సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆడవారికి అయితే సేవా సదన్ ఉన్న దగ్గర, మగవారికి అయితే సేవా సదన్ 2 దగ్గర కూడా అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పేటప్పుడు ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన Bhakthi Margam వాట్సాప్ ఛానల్ కానీ, మన Bhakthi Margam టెలిగ్రామ్ ఛానల్ కానీ, లేదా మన Bhakthi Margam ఫేస్బుక్ పేజ్ని కానీ మీరు ఫాలో అయినట్లయితే టీటీడీ దేవస్థానం సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు చేరడానికి అవకాశం ఉంటుందండి. మనకు పరకమణి సేవ అంటే ఇందులో ఎంప్లాయీస్, అదేవిధంగా 10th class pass అవి 20 సంవత్సరాలు దాటిన వారు కూడా ఈ పరకమణి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఎంప్లాయీస్ అయితే మీకు జాబ్ కార్డు, మీకు ఐడి ప్రూఫ్ని అప్లోడ్ చేసి ఈ సేవ అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా 10th class pass అయినటువంటి జనరల్ పరకమణి సేవ చేసే వాళ్ళకైతే మీకు 10th class mark list, మీకు ఐడి ప్రూఫ్ని, అదేవిధంగా మీకు ఫొటోస్ కూడా అప్లోడ్ చేసి ఈ పరకమణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పరకమణి సేవ అంటే మనకి తిరుమల కొండపైన శ్రీవారి ఉండిలో వేసేటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అవి లెక్కించడం అండి. అంటే చాలామంది స్వామివారికి ఉండిలో డబ్బులు కానీ కానుకలు కానీ ఇవన్నీ వేస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా లెక్క కట్టడాన్ని పరకమణి సేవ అంటారు. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా తప్పనిసరి ఈ అవకాశాలన్నీ కూడా వినియోగించుకోండి. అదేవిధంగా మనకి సీనియర్ సేవకులు అంటే ఇలా వయసు 40 సంవత్సరాల నుండి 70 సంవత్సరాలు ఉండాలి. వీళ్ళు కూడా తిరుమల కొండపైన ఏం చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, తిరుమల కొండపైనకి సేవ చేయడానికి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా దగ్గరుండి సూపర్వైజర్ల కింద వీళ్ళు పనిచేయడం జరుగుతుందండి. అంటే వీళ్ళు శ్రీవారి సేవకులు ఇన్ టైంకి వాళ్ళు అనుకున్నటువంటి ప్లేస్కి డ్యూటీకి అన్నది అటెండ్ అవుతున్నారు లేదా, శ్రీవారి భక్తులతో ఏ విధంగా నడుచుకుంటున్నారు, అదేవిధంగా వీళ్ళు కేటాయించేటువంటి ప్లేస్లకి వీళ్ళు సరిగ్గా డ్యూటీ అన్నది చేస్తున్నారా లేదా, ఇటువంటి అన్ని విషయాలు కూడా వీళ్ళ దగ్గర ఉండి ఈ విషయాలన్నీ కూడా సూపర్వైజింగ్ చేస్తూ దీనికి సంబంధించిన అప్డేట్స్కి అప్పుడు టీటీడీ దేవస్థానం వరకు అయితే వీళ్ళ సీనియర్ సేవకులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని మనకి రేపే చివరిసారి కాబట్టి, రేపే మనకి బ్రహ్మోత్సవాలకి లాస్ట్ అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరైతే ఎవరైతే బుక్ చేసుకోలేదో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని ఈ శ్రీవారి సేవనాథ బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియో బ్యాక్ సైడ్ చూపిస్తున్నానండి. ఒకసారి ఇది కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ శ్రీవారి సేవలో పాల్గొనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.